కాంగ్రెస్ ప్రభుత్వం పైన జనాలకు సంబంధించినటువంటి వర్షన్ ఏందనేది రేవంత్ అన్న తెలుసుకోవడానికి, రేవంత్ అన్న హైకమాండ్కి రిపోర్ట్ ఇవ్వడానికి ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. మరి రేవంత్ అన్న ఈ సర్వే చేపించడానికి గల కారణం ఏంది అంటే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అది వేరే జోన్, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వేరే జోన్. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలేమో అర్బన్కి సంబంధించినటువంటి ఎన్నిక, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలేమో రూరల్కి సంబంధించినటువంటి ఎన్నిక. అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఓటేయాల్సినటువంటి ఎన్నికేమో ఎంపీటీసీ జెడ్పీటీసీ, కొంత సిటీలో టౌన్లో ఉన్నటువంటి ప్రజలు వేయాల్సినటువంటి ఎన్నికేమో ఏదైతే మున్సిపాలిటీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నిక. కాబట్టి చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో దాదాపు మున్సిపాలిటీలు 84 సీట్లు గెలుచుకున్నాం, తర్వాత వార్డులేమో 1500 పైచీలకు వార్డులు గెలుచుకున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నిక చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు వేయాల్సినటువంటి ఓట్లు, మరి ఆల్రెడీ పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు రకరకాల బాధలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, ఇబ్బందులలో ఉన్నారు, తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్తో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన పల్లెటూరులో ఉన్నటువంటి జనం భయంకరమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పల్లెటూర్లలో తిరుగుతే ఎమ్మెల్యేల గల్లాలు పట్టుకొని మరి జనాలు నిలదీసేటటువంటి పరిస్థితి కనబడుతున్నది, ఎమ్మెల్యేలను ప్రశ్నించేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇంకాస్త ఎమ్మెల్యేలు ఇప్పటిదాకా నియోజకవర్గంలో పోనటువంటి ఎమ్మెల్యేలను తరిమి కొట్టేటటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. మరి రేవంత్ అన్న సర్వే చేపేయడానికి గల కారణం ఏంటంటే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి వేవ్లోనే, అంటే ఇదే మూమెంట్లో జనాలు కొంత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో కాంగ్రెస్ పైన పాజిటివ్గానే ఉన్నారు కాబట్టి ఇదే మూమెంట్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా పెడితే, అరే మొన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎక్కువ సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కి కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్నే గెలిపిద్దామనే ఆలోచనతో పబ్లిక్ మన వైపు ఉండి మనల్ని ఏమైనా గెలిపిస్తారేమో, సో ఈ మూమెంట్లోనే ఎలక్షన్స్ పెడదామని రేవంత్ అన్న ఒపీనియన్. కానీ అసలు ఎట్లున్నది గ్రౌండ్ రియాలిటీ, జనాలు ఏమనుకుంటున్నారు అని చెప్పి రేవంత్ అన్న పిన్ టు పిన్ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు, పిన్ టు పిన్. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ తినలే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కానివ్వండి, సర్పంచ్ ఎన్నికలలో. సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి 5000 పైచిలకు సీట్లు బీఆర్ఎస్ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు గెలిచిరు. కాంగ్రెస్ ఏమో 7000 పైచిలకు సీట్లు గెలిచిరు. కాబట్టి బీఆర్ఎస్ ఎక్కడ కూడా తగ్గుతలేదు, బీఆర్ఎస్ కూడా హోరాహోరీ ఫైట్ ఇస్తున్నారు, నెక్ ఫైట్ ఇస్తున్నారు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ వార్డులు సుమారు 700 పైచిలకు వార్డులు వచ్చినాయి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా దూసుకొని ముందుకు వస్తున్నది. ఈ టైంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఓట్లేయాలి కాబట్టి మరి ఏమైనా తేడా కొడుతుందా, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి రేవంత్ అన్న జెడ్పీటీసీ ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికల సందర్భంలో ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టాలన్నా కొద్దిగా ఆగి ఎలక్షన్స్ పెట్టాలన్నా, ఎప్పుడు ఎలక్షన్స్ పెడితే బాగుంటుంది, జనాలు మన పైన కోపంతో ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా, జనాలు మన పైన పాజిటివ్ ఉన్నారా అని చెప్పి దాదాపు రేవంత్ అన్న ఎక్కడెక్కడ సర్వే చేపిస్తున్నాడు తెలుసా. సుమారు జెడ్పీటీసీ తర్వాత ఎంపీటీసీకి సంబంధించినటువంటి సీట్లు ఎన్నున్నాయంటే, జెడ్పీటీసీకి సంబంధించినటువంటి సీట్లు దాదాపు 566 సీట్లు ఉన్నాయి. తర్వాత ఎంపీటీసీకి సంబంధించినటువంటి సీట్లు 733 సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. సో దాదాపు ఈ అన్ని సీట్లలో రేవంత్ అన్న సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కేవలం ఈ సీట్లు మాత్రమే కాదు, అంటే ఎక్కడెక్కడైతే సీట్లు ఉన్నాయో అక్కడ మాత్రమే కాదు, ఇంకా రేవంత్ అన్న దాదాపు 33 జిల్లాలు, 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలలో, అంటే కాన్స్టిట్యున్సీస్ 119 నియోజకవర్గాలలో దాదాపు 612 నుండి రెవెన్యూ మండలాలు కలుపుకొని 621 మండలాలలో రేవంత్ అన్న సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత డివిజన్లు, రెవెన్యూ డివిజన్లు మొత్తం కూడా 74, 12,769 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఓవరాల్గా ఇవన్నీ అంశాలలో రేవంత్ అన్న ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. ఎందుకంటే ఇవన్నీ కలిపి MPTC ZPTC ఎన్నికలలో ఓట్లు వేయాలి, వీళ్ళందరూ వేస్తారు, కంప్లీట్ అందరూ వేస్తారు. మండలాలలో ఉన్నటువంటి జనాలు కూడా వేయాలి ఓట్లు. అందరు కలిసి ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన వ్యవహారంలో ఎన్నుకోవాలి. జిల్లా పరిషత్తు, తర్వాత ఎంపీటీసీకి సంబంధించి మండల పరిషత్తు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే 566, 5733 సీట్లకు సంబంధించిన వ్యవహారంలో కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఎన్ని సీట్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి, తర్వాత దాదాపు 12,769 గ్రామాలలో ఏ ఏ గ్రామంలో జనం కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు, ఏ ఏ గ్రామంలో జనాలు కాంగ్రెస్ ఓకే అని అంటున్నారు, దాదాపు 621 మండలాలు ఉంటే ఏ ఏ మండలంలో కాంగ్రెస్ పైన తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, ఏ ఏ మండలాలలో వ్యతిరేకత తక్కువ ఉన్నది, తర్వాత 33 జిల్లాలలో ఏ ఏ జిల్లాలో కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఎక్కువ ఉంది తక్కువ ఉంది, ఏ ఏ నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఎక్కువ ఉంది తక్కువ ఉంది, ఇదంతా తెలుసుకునే కార్యక్రమం చేస్తుంది రేవంత్ అన్న. మరి ఈ షాకింగ్ సర్వే ఎట్లా జరగబోతుంది, ఎట్లుండబోతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. స్టార్ట్ అయిందట ఆల్రెడీ. ఇప్పుడు ఏముందబ్బా, గవర్నమెంట్ తలుచుకుంటే పెద్ద లెక్క కాదు కదా. ఇప్పుడు ప్రభుత్వ అధికారులు కొంతమంది ఉంటారు, ఏది గ్రామ స్థాయికి సంబంధించినటువంటి ఎవరైతే విలేజ్ సెక్రటరీలో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటారు కదా, అగ్రికల్చర్ అధికారులు, ఎంఆర్ఓనో లేకపోతే ఎంపీడీఓనో లేకపోతే ఆర్డీఓనో వీళ్ళు ఉంటారు. కొంతమంది అధికారులతోటి సర్వే చేపిస్తారు. లేకపోతే ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లు ఉంటారు కదా, సర్పంచ్లను ఎమ్మెల్యేలు అసలు ఏంది మీ ఊళ్ళో పంచాయతీ నిజం చెప్పురి అంటే సర్పంచ్లే చెప్తారు, సార్ మన ప్రభుత్వం పైన ఘోరమైన వ్యతిరేకత ఉన్నది, ఇప్పుడు పెడితే కుదరదు సార్ అని సర్పంచ్లే చెప్పేస్తారు. ఇప్పుడు పెద్ద దాన్ని సర్వే చేయించి ఓ టీంని పంపించి ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రేవంత్ అన్న కూడా అదే పని చేయబోతుండట. సర్పంచ్లను పిలిపించి సర్పంచ్లతో మాట్లాడుతున్నారట, అసలు ఎట్లుంది పరిస్థితి, గవర్నమెంట్ పరిస్థితి ఏంది, జనాలు ఏమంటారు, ఇంత వ్యతిరేకత ఉన్నది, ఏం కథ, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే గెలుస్తామా ఓడిపోతామా, ఇవన్నీ రేవంత్ అన్న రిపోర్ట్ తెలుసుకుంటా ఉన్నాడనే ఒక చర్చ ఉన్నది. ఇంకోటి ఏం తెలుసా, దీంట్లో మొన్న ఏదో భారీ బహిరంగ సభలో రేవంత్ అన్న చెప్తున్నాడు ఏమని, మేము ఎన్ని పథకాలు ఇచ్చినామో, మేము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఏమేం చేసినామో చెప్తే మీకు గుండెకి చచ్చిపోతారు అంటున్నాడు రేవంత్ అన్న ఒక సభల.
మనమే పరిశాన్. అసలు ఏమేం చేసినో చెప్తే కదా. ఉచిత ప్రయాణం పక్కన పెడితే, ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం పక్కన పెడితే మిగతా అన్ని అడపా దడప. 500 రూపాయల పంట బోనస్ కొంతమందికి వస్తే కొంతమందికి వస్తలేవు. 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా దిక్కు దికాణం లేదు. 4,000 రూపాయల పెన్షన్ అని చెప్పి ఇప్పటిదాకా దిక్కు దికాణం లేదు. 4,000 రూపాయల నిరుద్యోగ భృతులకు దిక్కు దికాణం లేదు. 70,000 ఉద్యోగాలు భర్తీ చేసేస్తాం అంటున్నాడు, ఆ ఉద్యోగాలు ఎటుపోయినాయో తెలియదు. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోనే కంప్లీట్ చేస్తా అన్నాడు, ఇప్పటిదాకా ఆ ఉద్యోగాల ఊసు లేదు, పరిస్థితి లేదు. ఉద్యమకారుల కుటుంబాలకు భూములు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం అన్నాడు, అటే బాయే. ఇందిరమ్మ ఇండ్లు ఉన్నోనికే వచ్చినాయి, లేనోనికి రానే రాలే. 2,500 రూపాయలు మహిళలకు అని చెప్పిండు, అటే పోయినాయి. స్కూటీలు అన్నాడు, సైకిళ్ళు అన్నాడు, బతుకమ్మ చీరలు అన్నాడు, మహిళలను కోటీశ్వర్లను చేస్తామన్నాడు, జీరో వడ్డీ రుణాలని చెప్పిండు, తర్వాత బస్సులు ఇస్తున్నాం అన్నాడు, పెట్రోల్ బంకులు ఇస్తున్నాం అన్నాడు, మహిళలను కోటీశ్వర్లను చేస్తామని చెప్పిండు. ఏమైంది? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే షాటా భారతం ఉన్నది, చెప్పుకుంటూ పోవాలంటే మస్తు ముచ్చటున్నది. కాబట్టి నేను ఏమంటున్నా, రేవంత్ అన్న ఎన్ని సర్వేలు చేయించినా కూడా జనాలు ఎవరు కోటేయాలో వాళ్ళకే ఇస్తారు. గవర్నమెంటు కాంగ్రెస్ కాబట్టి కొంత కాంగ్రెస్కి అనుకూలంగా సీటు రావచ్చు, కానీ పల్లెటూరులో ఉన్నటువంటి జనానికి గవర్నమెంటా ప్రతిపక్షమా ఉండదు. జనాలు తలుచుకుంటే తొక్కి నారదీస్తారు. జనాలు తలుచుకుంటే ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా, ప్రభుత్వం ఏదైనా సరే, అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా, వన్స్ జనాలు డిసైడ్ అయితే ఆ ప్రభుత్వం కూలిపోతుంది. పబ్లిక్ వర్షన్లో ఉంటుంది అంతా. ఒక ఊరు జనాలు తిరగబడితే ఇక ఒక ఊరు తలుచుకుంటే ఒక 2-3 ఊర్లు తలుచుకుంటే MPTC ZPTC అన్నీ మారిపోతాయి, సీట్లు అన్నీ మారిపోతాయి. కాంగ్రెస్కి రావాల్సిన గ్రాఫ్ బీఆర్ఎస్కు చేంజ్ అవుతుంది, బీఆర్ఎస్కి రావాల్సిన గ్రాఫ్ కాంగ్రెస్ చేంజ్ అవుతుంది. అంత ఒక తీటికి ఒక తాటిపైకి వస్తే అంటే అంత డిఫరెంట్ కోణంలో ఉంటుంది కదా. సో ఏది ఏమైనా కూడా రేవంత్ అన్న సర్వే మరి ఎక్కడ దాకా పోతో చూడాలి.